చలికాలంలో అదేవిధంగా వర్షాకాలంలో మన మొక్కలకి తక్కువ ఫెర్టిలైజర్స్ని ఇస్తూ ఒక్కటే ఫర్టిలైజర్ రెగ్యులైజర్ చేసుకుంటా ఆ ఫర్టిలైజర్లో ఎక్కువ మోతాదులో ఎన్పికే, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ ఎక్కువగా ఉండే విధంగా ఈ వర్షాకాలంలో చలికాలంలో మన మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అయ్యే విధంగా సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగస్, అదేవిధంగా మొక్కల ప్రతి ఆకు వెనక భాగం కానివ్వండి, కాండం భాగం కానివ్వండి, ఎటువంటి పెస్ట్ లేకుండా అందంగా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఈరోజు అండ్ చాలా cheapest and richest organic fertilizer and fastest release, దానివల్ల టోటల్ రిజల్ట్ అనేది ఎంతో అద్భుతంగా ఉండడం జరుగుతుంది. సో అటువంటి ఫెర్టిలైజర్ గురించి ఈరోజు మన టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియో స్టార్ట్ చేసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి అందించండి, సరేనా? సో బేసిక్గా వర్షాకాలంలో మొక్కలకు వచ్చేసి హెవీ ఫీడింగ్ అవసరం లేదు. ఎందుకంటే రెగ్యులర్ వర్షాలు పడుతున్నాయి అనుకోండి, మన మొక్క యొక్క సాయిల్ భాగం అనేది ఎక్కువ తడిదనంగా ఉండడం జరుగుతుంది. సో దానివల్ల మనం ఎక్కువ న్యూట్రిషన్స్ కలిగిన పోషకాలని అందివ్వలేము. సో ఆ ప్రాసెస్లో మనము ఫెర్టిలైజర్స్ని రెగ్యులైజర్ చేసుకొని అండ్ మన మొక్క యొక్క సాయిల్ భాగం హెల్తీగా ఉండే విధంగా చాలా తక్కువ ఫీడింగ్తోనే మన మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రోత్ చేసుకునే ప్రాసెస్ అనేది ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ కాలంలో అయినా కానివ్వండి, మట్టి భాగం, మొక్కల యొక్క మట్టి భాగం అనేది చాలా ఇంపార్టెంట్. మొక్కల యొక్క మట్టి భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ గుణాలు అనేవి ఉండాలి. మొక్కని మనం సారవంతం చేసుకోవడానికి cow manure and kitchen compost, రెగ్యులర్గా మనకి ఏదైతే కిచెన్లో వేస్టేజెస్ వస్తాయో వెజిటేబుల్ వేస్టేజెస్ డైరెక్ట్గా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో వేసేసుకున్నట్లయితే అవి హెల్దీ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్క యొక్క మట్టి భాగంలో అందించడం జరుగుతుంది. అవి ఎలా ఇవ్వాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ ఎవ్రీ షార్ట్లో అండ్ రీసెంట్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేశాను. వన్స్ విజిట్ చేసి చూడండి. ఎప్పుడైనా కానివ్వండి, మనం ఫెర్టిలైజర్స్ని ఏ సీజన్లో అయినా పూర్తిగా మట్టి భాగాన్ని హెల్దీగా ఉంచుకోగలిగినట్లయితేనే మనము ఫెర్టిలైజర్స్ని వర్క్ అనేది చేయడం జరుగుతుంది, సరేనా? సో ఇలాగా సాయిల్ భాగాన్ని సారవంతం చేయండి. ఎనీ సీజన్ మీరు సాయిల్ భాగం అనేది కరెక్ట్గా వాటి నుంచి న్యూట్రిషన్స్ అనేవి మన మొక్క యొక్క వేరు భాగానికి అందే విధంగా ఉండాలి. మెయిన్ బేసిక్ వచ్చేసి మన మొక్క యొక్క మట్టి భాగం మాత్రమే. దాని తర్వాత మనమిచ్చే న్యూట్రిషన్స్ అనేవి రెగ్యులర్గా ఉండాలి. సో ఇలాగా మట్టిని సారవంతం చేయండి. అండ్ ఈ వర్షాకాలంలోకి వచ్చేసి మనము ప్రతి 2 రోజులకు ఒక్కసారి ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. మనం ఏదైతే heavy nutritions like banana peel, onion peels, ఇందులో హెవీ న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఎలాగైతే మనకి మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు ఇలాంటి చిన్న చిన్న మొగ్గలు అనేవి స్టార్టింగ్లోనే రాలిపోకుండా ఎక్కువ హెల్దీ ఇవ్వడానికి హెవీ న్యూట్రిషన్స్ ఇస్తాము. సో ఆ హెవీ న్యూట్రిషన్స్ వచ్చేసి మనకి బనానా పీల్ ఫర్టిలైజర్స్లో, అదేవిధంగా ఆనియన్ పీల్ ఫర్టిలైజర్స్లో ఉండడం జరుగుతుంది. సో వాటిని మనము 2 వీక్స్ ఒకసారి చేసుకొని ప్రతి 2 రోజులకు ఒకసారి ఇప్పుడు నేను చూపించబోయే ఫర్టిలైజర్ అనేది తప్పకుండా ఈ వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో యూటిలైజ్ చేయండి. మొక్కలన్నీ కూడా హెల్దీగా ఇలా స్టెమ్స్ని ఎక్కువ తీసేసుకొని ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి, అదేవిధంగా మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అవ్వడానికి వర్క్ అయితే జరుగుతుంది. సో ఆ ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం రండి. ఫర్టిలైజర్ వచ్చేసి ఇదండి. ఒక్క రోజు ముందు కానివ్వండి, 2 రోజుల ముందు కానివ్వండి, మీరు ఫర్మెంటేట్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. మోస్ట్లీ 1 డే మాత్రమే ఫర్మెంటేట్ చేయండి. ఎందుకంటే రైనీ సీజన్లో ఎక్కువ ఫర్మెంటేట్ ప్రాసెస్ కూడా అవసరం లేదు. అదేవిధంగా వింటర్ సీజన్లో కూడా. ఇదొచ్చేసి మినప్పప్పు కడిగిన వాటర్ అండి. మినప్పప్పు కడిగిన వాటర్లో ఎక్కువ ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది, ఎన్పీకే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి సమపాలలో ఉంటాయి. ఒక న్యూట్రిషన్ తగ్గడం, ఒక న్యూట్రిషన్ పెరగడం, అసలు కొన్ని కొన్ని న్యూట్రిషన్స్ లేకపోవడం అలా ఏం కాకుండా మన మొక్కలకి అవసరమైన nitrogen, phosphorus, potassium, magnesium, iron, zinc ఇలా చిన్న చిన్నపాటి న్యూట్రిషన్స్ అనేవి కూడా ఈ వాటర్లో ఉండడం జరుగుతాయి. ఎవ్రీ 2 డేస్కి ఒకసారి దీన్ని రెగ్యులర్ చేయండి. ఈ ప్రాసెస్లో మీకు ప్రతి 2 రోజులకు ఒకసారి మినపప్పు వాటర్ అవైలబుల్గా లేనప్పుడు స్టోర్ రైస్ కడిగిన వాటర్, వీటిని కూడా 2 రోజులకు ఒకసారి రెగ్యులేట్ చేయొచ్చు. అదేవిధంగా పప్పు కడిగిన వాటర్, చిరుధాన్యాలు కడిగిన వాటర్, చిరుధాన్యాల్లో ఆల్ టైప్స్ ఆఫ్ ధాన్యాలు వస్తాయండి. కొంతమందికి డౌట్ రావచ్చు, రాగులు చేయొచ్చా లేకపోతే జొన్నలు, సజ్జలు అలా అలా అనుకుంటారు. అండ్ ఇంకొకటి వచ్చేసి చీక్ పీస్ లైక్ వాటిని ఏమంటారు, శనగలు, తెల్ల శనగలు, ఎర్ర శనగలు, అలసందలు, ఇవన్నీ కూడా మనకి చిరుధాన్యాల్లోనే రావడం జరుగుతుంది. సో వీటన్నిటి వాటర్ కూడా మీకు ఏదైతే నేను ఇప్పుడు చెప్పిన ఆల్ టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్లో ఏదైతే వాటర్ అవైలబుల్ ఉంటుందో ప్రతి 2 రోజులకు ఒకసారి ఈ వర్షాకాలంలో రెగ్యులైజ్ చేయండి. నెక్స్ట్ ఎండాకాలంలోకి వచ్చేసి మీరు రెగ్యులర్గా ఇది ఇచ్చేసేయొచ్చండి, ఎనీ టైప్ ఆఫ్ వాటర్, సరేనా? సో ఇలా నేను 1 డే వరకు మాత్రమే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను. దీనికి 1:1 రేషియో వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు ఎంత రేషియో అయితే వాటర్ తీసుకుంటారో దానికి తగ్గట్టు 1:1 రేషియో వాటర్ తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మనకి వర్షాకాలంలో వింటర్ సీజన్లో సాయిల్ భాగం అనేది పూర్తిగా తడిగా ఉండడం జరుగుతుంది. అలా కాకుండా ఇలా చూస్తున్నారా, సో ఇలా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండండి ఏదైనా. అండ్ పూర్తిగా తడిగా ఉంటే ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వద్దు. ఆ తడిదనంతోనే మన మొక్క ఎదుగుదల అనేది కొనసాగడం జరుగుతుంది, సరేనా? సో ఇలాగా మనము సాయిల్ భాగంలో కొద్ది పర్సంటేజ్లోనే ఇచ్చేసుకుందాము, ఎక్కువ కూడా వద్దు, సరేనా? పావు లీటర్ వాటర్ చాలు. సో మనము చిన్న కుండీస్ కానివ్వండి, పెద్ద కుండీస్ కానివ్వండి, హాఫ్ హాఫ్ లీటర్ వేసేస్తాం కదా. సో పావు లీటర్ వాటర్ చాలు. ఆ వాటర్ అండ్ నేచర్ అంటే కొంచెం చల్లగా ఉండడం జరుగుతుంది కదా. సో అవి రెండు కలిసి మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఇంకొక విషయం, ఏ మట్టి భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు లేకుండా చూసేసుకోండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి షో ప్లాంట్స్. ఆ ప్లాంట్ నేమ్ మర్చిపోయాను. సో ఆ ప్లాంట్స్ యొక్క సీడ్స్ పడి వచ్చినవి ఇవి. నేను కొంచెం ఎదిగిన తర్వాత తీసేసుకుంటాను. అండ్ మీరు కుండి భాగం కూడా చూడొచ్చు. ఈ కుండి భాగంలో ఎంతైతే మట్టి భాగం ఉందో ఆ మట్టి భాగం మొత్తం కూడా చాలా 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 సారవంతమైందండి. అండ్ దీని యొక్క కాండం భాగం కూడా మీరు చూడొచ్చు. అండ్ ఎంత పెద్ద సైజులో మనకి మొక్క అనేది ఎదిగింది అనేది కూడా మీరు చూడొచ్చు. ఇలాగా మనం ఇలా ప్రిపేర్ చేసిన వాటర్ని పావు లీటర్ వాటర్ మాత్రమే ఇలా ఒక చిన్ని గ్లాస్ ఇచ్చేసినా చాలండి. ఇంత చిన్న కుండికి మనం 2 గ్లాసులు ఇచ్చేసుకున్నాము. అండ్ సేమ్ ప్రతి కుండికి ప్రతి మొక్కకి కూడా ఇలాగా 2 గ్లాసులు ఇచ్చేసుకుందాము. లైక్ పావు లీటర్ వాటర్ చాలు, ఎక్కువ అవసరం లేదు. మనకి మట్టి భాగం కొంచెం తడవాలి, వేరు భాగానికి కొంచెం న్యూట్రిషన్స్ అనేవి అందాలి, అంత వాటికి మాత్రమే చాలు. ఇలా మన దగ్గర ఏవైతే మొక్కలు ఉన్నాయో ఎస్పెషల్లీ ఫ్లవర్ ప్లాంట్స్కి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయండి. లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు, గులాబీ మొక్కలు ఎంత అందంగా ఉన్నాయి అండ్ ఫ్లవర్స్ అనేవి ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి అనేసి చూస్తున్నారా.
మనము ఏదైతే మొక్క నుంచి అస్సలు గ్రోత్ కనిపించడం లేదు అని అనుకున్నప్పుడు ఎనీ సీజన్ మీరు ఈ ఫెర్టిలైజర్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. బట్ సీజన్ వైజ్ ఎలా ఇవ్వాలి అనేది అది ఒక్కటి గుర్తుంచుకోండి చాలు. ఎండాకాలంలో అయితే రెగ్యులర్ చేసుకోండి. వింటర్ అండ్ రెయినీ సీజన్లో అయితే 2 డేస్కి ఒకసారి మట్టి భాగానికి సరిపోయేంత మాత్రమే ఇవ్వండి. అండ్ హెవీ న్యూట్రిషన్ ఫెర్టిలైజర్స్ అనేవి 2 వీక్స్కి ఒకసారి కంటిన్యూ చేయండి, లేదా 10 డేస్కి ఒకసారి కంటిన్యూ చేయండి. చూసారా, ఇలా అందంగా ఫ్లేవర్స్ అనేవి మీకు కూడా అద్భుతంగా రావడం జరుగుతాయి. ఇలా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. అండ్ పైనుంచి కూడా దీన్ని షవర్ ప్రాసెస్ చేయొచ్చు. ఎక్కువగా ఏదైతే మిల్లీ బగ్స్ అటాక్స్ అయి ఉంటాయో వాటికి ఒక స్ప్రేయర్లో వేసేసుకొని దాని మీద కూడా స్ప్రే చేయండి. మిల్లీ బగ్స్ లేకపోయినా కానివ్వండి, మొక్క మొత్తం కూడా స్ప్రే చేయండి. హెల్దీగా గ్రోత్ అవుతాయి. అండ్ లీవ్స్ ఎక్కువ రావడానికి, స్టెమ్స్ ఎక్కువ రావడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. సరేనా? సో ఇలా మీరు ఈ ఫెర్టిలైజర్ని ఈ వింటర్ అండ్ రైనీ సీజన్లో ప్రతి 2 రోజులకు ఒకసారి ఇవ్వండి. రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. అండ్ గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అనేవి మీకు రావడం జరిగిద్ది. అదేవిధంగా ఇటువంటి మొక్కలు చాలా చిన్న కుండీస్లో కూడా ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా వాటి గురించి మనం మాట్లాడుకుందాము. అండ్ రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉండిద్దండి. మీరు ఏదైతే వీడియోస్లో చూస్తున్నారో మన ప్లాంట్స్ని, మన ప్లాంట్స్ యొక్క ఎదుగుదల అనేది మీరు చూస్తున్నారో వాటి యొక్క రిజల్ట్ అనేది కన్ఫామ్గా ఉండడం జరుగుతుంది. సరేనా? మళ్ళీ కలుద్దాం.